Hi friends, welcome back to my sweet kids channel. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రైలో ఇది అడవి కాకరకాయ కూర అండి. ఇది చాలా అరుదు అండి. ఇవి చాలా చిన్నవిగా ఉంటవి, చేదు కూడా ఎక్కువగానే ఉంటవి. కాబట్టి ఇవి కర్రీ చేసే ముందు రోజు ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పెట్టుకొని ఒక పేపర్ పైన ఆరబెట్టుకోవాలి అండి. పేపర్ పైన ఆరబెట్టుకోవడం వల్ల కొంచెం తడి అనేది పోతుంది. ఇలా తడి లేకుండా చూసుకోవాలండి. చూసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతుంది, ప్లస్ చేదు కూడా తగ్గిపోతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. జస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే పడుతుందండి. ఫస్ట్ కాకరకాయ వేసుకోవాలి. కాకరకాయ వేసుకున్నాక ఆనియన్స్ వేసుకోవాలండి. కాకరకాయ ముందు ఆనియన్స్ కాకరకాయ వేసుకున్నాక ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇవి ఫ్రై అయ్యేంతలోపు ఒక చిన్న 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో పోపు వేసుకున్నానండి. అది వీడియో తీయలేదండి. ఏంటంటే అందులో కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని పోపు చేసుకున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. కొంచెం కాకరకాయ ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకోవాలి, లేదంటే అవి మాడిపోతాయి. మీకు ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి, ఇంకేమైనా పప్పులు అని అనుకుంటే పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. నేను అదే విధంగా యాడ్ చేసుకున్నాను. ఇవి ఆయిల్లో వేయించలేదండి, పల్లీలు సపరేట్గా ఆయిల్ లేకుండానే వేయించుకున్నాను. కారం ఫ్రై ఐటమ్స్లో ఎప్పుడైనా కారమే యూజ్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం కారం ఎక్కువగా యూజ్ చేయాలి. అలానే కరకరలాడాలి. ఫ్రై ఐటమ్ అంటేనే కొంచెం కరకరలాడాలి. మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే చాలా టేస్ట్ బాగుంటాయండి. తర్వాత ధనియా పౌడర్, తర్వాత పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు వైట్ సాల్ట్ యూజ్ చేయడం వల్ల కొంచెం ఆరోగ్యం మంచిది కాదు అని అంటున్నారు, కాబట్టి పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. చూడండి ఎంత ఫాస్ట్ అయిపోయిందో. ఇలా చేయడం వల్ల చాలా ఫాస్ట్ అయిపోతుందండి. ఫ్రై ఐటమ్ అంటేనే అమ్మో ఊకే కలబెట్టాలి, అది ఇది కింద మాడుతుంది అనేది చాలామందికి ఉంటుందండి. అటువంటిది ఏం అవసరం లేదండి. కింద మాడకుండా ఉండాలి అని అంటే, ఆయిల్ ఎక్కువగా వేడి కాకముందే మనం చేస్తున్న ఫ్రై ఐటమ్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి అండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, దీనివల్ల కింద మాడకుండా ఉంటుందండి. చాలా ఫాస్ట్ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe చేయండి.